క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏంటనగా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, నీ గంపయు పిండి పిసుకుని తొట్టెయు దీవింపబడును, దీవింపబడును అని ఏక ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతోమంది జీవితాల్లో చూసినట్లయితే దేవుణ్ణి నేను నమ్ముకుంటూ గడిచిన కొన్ని సంవత్సరాలుగా నేను నమ్ముకుంటున్నాను, దేవుని మందిరానికి వెళుచున్నాను, దేవుని యొక్క మాటలు వింటున్నాను, కానీ దేవుడు నన్ను ఆశీర్వదించలేదని చాలామంది అనుకుంటూ ఉన్న పరిస్థితులు గుండా మనం చూస్తున్నాం. అయితే ఉదయకాల సమయమున దేవుడు నీ యొక్క పిండియు నీ యొక్క గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడునని ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. మన యొక్క జీవితంలో మనం ఎందుకు ఆశీర్వాదం పొందలేకుంటున్నామంటే ఒకే ఒకటి, విశ్వాసం లేని జీవితంలో మనము ఆశీర్వాదం చూడలేము. ఒకానొక సమయంలో పరిశుద్ధ గ్రంథంలో చెప్తున్నది, నీకు విశ్వాసము కొండంత ఉండాల్సిన పనిలే, ఆవు గింజంత విశ్వాసం ఉంటే చాలు, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను ఒక ప్రణాళిక కలిగి యొక్క పట్టణంలో ఈ యొక్క కుటుంబంలో జన్మింప చేసి ఉన్నాడు, దేవుడు నన్ను పోషిస్తాడు, దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసించి ఈ యొక్క ఈ యొక్క పరిస్థితులు గుండా, కష్టాల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా నువ్వు వెళ్తూ నువ్వు ఒకవేళ ఉన్నట్లయితే ప్రార్థన చేస్తే దేవుడు నీ యొక్క మొరను విని దేవుడు నీ యొక్క కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి మీ యొక్క ఇంటిలో పిండి నూనె కొరత లేకుండా సమృద్ధిగా దీవిస్తాడు. అదేవిధంగా అవిశ్వాసం ఏముందిలే, చాలామంది జీవితాల్లో సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. సాక్ష్యం చెప్పినప్పుడు వాళ్ళ యొక్క జీవితంలో జరిగింది మన యొక్క జీవితంలో ఎందుకు జరగలేదని మనము కంపేర్ చేసుకోవాలి. వాళ్ళు ఏదో చెప్తున్నారులే, మనమేముందిలే, మనకు కూడా దేవుడు ఇస్తే పోషిస్తారులే అనుకుంటూ ఉంటారు. అటువలే కాకుండా దేవుడు వారిని దీవించినాడు, మనల్ని ఎందుకు దీవించలేదని మనము ప్రార్థనలో పోరాడాలి. అదేవిధంగా దేవుని యొక్క పైన మనం విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి, అదేవిధంగా నువ్వు ఇంకొకరి దగ్గర అప్పు ఇచ్చేవాడుగా కా నువ్వు ఇంకొకరి దగ్గర అప్పు తీసుకునేవాడిగా కాకుండా నువ్వు ఇంకొకరికి అప్పు ఇచ్చే విధంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలోనైనా ఆశీర్వాదం నిమిత్తం దేవా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి.
ఏ యొక్క కుటుంబంలో యొక్క మాటలు వింటున్నారో ఇన్ని సంవత్సరాలుగా దేవా ఏమి ఎంత వచ్చినా డబ్బు నిలబడటం లేదు, ఏమున్నా ఇంట్లో వస్తువు లేకుండా ఉంటున్నదని, అదేవిధంగా దేవా కిరాణా వస్తువులు లేకుండా ఉంటున్నదని చాలా మంది అనుకుంటున్నారు దేవా. ప్రతి ఒ- ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ప్రతి ఒక్కరికి, ఈ యొక్క వాగ్దాన్ని విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరికి దేవా పిండి నూనె కొరత లేకుండా ప్రతి ఒక్క కుటుంబంలో సమృద్ధిగా మీరు దీవించమని, ఇతరులకు వాళ్ళు అప్పించేవారుగా వారిని దీవించండి తండ్రి. ఈ యొక్క మాటల ద్వారా మీరు మాతో మాట్లాడి మీరు మమ్మల్ని బలపరిచిన అందును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. Amen. God bless you. Amen.